రాణి భగ భగ చావే ఎదురుగ అయినా అదరని ధైర్యం లక్ష్యం మరువక పంతం గిడువక యుద్ధం గెలిచను సైన్యంలా కార్యకర్తల త్యాగాలే నువేగా నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా మరిగిన నెత్తురు దశలే ప్రగత నిప్పుల ఉప్పెనలే ఎదురుగా నిలబడు శక్తి విండా తగిలిన గాయాలే నీ సహనము చూపాలే ఏం అదరక ఏం కదరక ముందు జితగ చెప్పినదేద రాజ్యం తెచ్చినదే జగనందని రాజు నిరుపేదల కులబడు శత్రువులు పడినను అందరూ మరి వేదిక మీద పెద్దలందరూ ఆచరణ అయితే మరి ఎప్పుడెప్పుడని అందరూ వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఎవరు సీట్లో వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం భయించే వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా అది మే అందరూ ఎప్పుడప్పుడే నేను చూసిన ముఖ్యమంత్రి గారు మీ ముందుకు వచ్చే ప్రధాని గారికి ప్రతి సమీక్ష తెలుసుకొని నేనున్నాను మీ అందరూ ఉన్నారు ఉన్నారని ఒక పది చేతులు జోడించి నమస్కరిస్తున్నాను వేదికనే ఉన్న పెద్దలందరూ కూడా నువ్వేగా రాజన్న రాజ్యం తెచ్చినదే జగనన్నని దాచును చేసినదే నిరుపేదల దాతలు మార్చినదే నువ్వేదానెత్తురుని దశలే మరి మీ అందరికీ ఈ జనాభా చూసి మరి ఒక సముద్రం ఉప్ప మీ అందరూ మీ ప్లేసుల్లో మీరు కూర్చుంటే మీ సమస్యలు